మిరప సాగులో అధిక పూత కాత రావటానికి, అలాగే ఈ రసం పీల్చే పురుగులు, లద్దె పురుగు, శనగపచ్చ పురుగు ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోయి మొక్కలు అనేటివి మంచి గ్రోత్, మంచి సైడ్ బ్రాంచెస్ రావటానికి వాడుకోవాల్సిన the best combination మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మనమైతే దీన్ని వేసి మొత్తం కూడా ఈ తోట ఈ రోజుతో 65 రోజులు అవుతుందండి. నేనైతే దీనికి మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 8 స్ప్రేయింగ్ అనేది మాత్రమే చేశాను. అవి మొత్తం కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయిన రైతులు అందరికీ కూడా ఈ మిరప తోటలు అనేటివి చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో ఈ పూత కాత రాకపోవడం, అలాగే ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఈ ముడత సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క ఈ మిరప సాగులో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ 3 రకాల మందులను నేను స్ప్రే చేశాను. నాకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క మందు కూడా నేను ఆ మందుని ఉపయోగించి మంచి రిజల్ట్ వచ్చాకే వీడియోస్ అనేవి పెడుతున్నానండి. మరి ఈ మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా చెప్తాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మిగతా రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ఓకే అండి, ముందుగా మనం చూసుకున్నట్లయితే బెస్ట్ అగ్రో లైఫ్ వారి రాన్ఫిన్ అండి. ఇందులో వచ్చేసి పైరిఫ్లోక్సిపెన్ 8% మరియు డైనెటోప్యూరాన్ 5% మరియు డైపెన్థ్యూరాన్ 18% ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. 250 mlకు ఎంఆర్పి రేట్ వచ్చేసి 1315 రూపాయలుగా ఉంది. దీనితో పాటు వచ్చేసి బెస్ట్ అగ్రో వారిదేనండి క్యూబాక్స్ పవర్. ఇందులో వచ్చేసి పిప్రోనిల్ 7% మరియు ఎక్స్థియాజోక్స్ 2% ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. 250 mlకు ఎంఆర్పి రేట్ వచ్చేసి 775 రూపాయలుగా ఉన్నాయి. ఈ రెండు కూడా వచ్చేసి ఈ మిరప సాగులో లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పచ్చదోమ, వైట్ దోమ, పేనుబంక, నల్లి తామర పురుగునివి సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటాయి. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనే అర్థం అండి. ఈ మందులను స్ప్రే చేసిన వెంటనే మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోయి అన్ని రకాల ఆకు తినే మరియు అలాగే అన్ని రకాల ఈ రసం పీల్చే పురుగులు అనేవి సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటాయి. వీటితో పాటే వచ్చేసి ఇండోఫిల్ వారి మ్యాక్స్ లైజర్ అండి. ఇది వచ్చేసి ఒక బయోస్టిమ్యులేట్. ఇది వచ్చేసి ఈ మిరప మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావటానికి, మంచి పూత కాత రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. 250 mlకు వచ్చేసి ఎంఆర్పి రేటు 393 రూపాయలుగా ఉంది. ఈ మూడు రకాల ఈ మందులను మనం కనుక ఈ మిక్స్ చేసుకొని ఈ సమయంలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా కంట్రోల్ అనేది మనం చేసుకోవచ్చు. అయితే వీటికి ఎంఆర్పి రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది, కానీ వీటికి వచ్చేసి అంత ప్రైస్ ఏముండదండి ఫెర్టిలైజర్ షాపులలో. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. ఈ మూడు మందులు వచ్చేసి మా ఏరియాలో నాకైతే 1500 రూపాయలకే ఇవ్వడం జరిగిందండి.